నమస్తే అండి, నా పేరు మర్రిడి Satyasri. నేను మర్రిడి సత్యనారాయణ గారి వైఫ్ని. మాది తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామం. మేము మా ఊర్లో గోశాల నడుపుతున్నాము. మా గోశాలలో ఉండే ఆవుల గురించి, ఆవుల నుంచి తయారయ్యే పాలు, పాల ఉత్పత్తుల గురించి మా ఆయన గారు తెలియజేశారు. మేము ఆవుల నుంచి వచ్చే వ్యర్థాలతో తయారు చేసే ఉత్పత్తుల గురించి తెలియజేయడానికి ఈ వీడియోని చేస్తున్నాము. మేము ఆవుల నుంచి గోమూత్రం, గోమయం కలెక్ట్ చేస్తామండి. మీరు చూస్తున్నది ఇది గోమూత్రం. మేము దీన్ని నేల మీద పడకుండా బల్ బకెట్లలోకి పట్టి ఇలా బాటిల్లో స్టోర్ చేస్తాం. దీన్ని కావలసిన వాళ్ళకి ఇలా బాటిల్లో ప్యాకింగ్ చేసి ఆర్డర్ మీద సప్లై చేస్తాం. ఇంకా ఎక్కువగా కావాలన్నా డ్రమ్ముల్లోకి పట్టి ఉంచి పంపిస్తాము. గోమూత్రం నుంచి గో అరుకును కూడా తయారు చేస్తున్నాము. ఈ గో అరుకు తయారు చేయడానికి తెల్లవారుజామున అయితేనే మంచిది. నిలవ ఉన్నది గో అరుకుకి పనిచేయదు. తెల్లవారుజామున వెళ్ళి వెంటనే ఆవుల్ని లేపి అవి పోసినప్పుడు స్టార్టింగ్లో కొంచెం కిందకు వదిలేసి మధ్యలోది బకెట్లలోకి పట్టి దాన్ని తెచ్చి స్టవ్ మీద పెట్టి వేడి చేసి మరిగించి దాని ద్వారాగా వచ్చే ఆవిరితో వచ్చే బిందువుల్ని, మూత్ర బిందువుల్ని స్టోర్ చేసి దాన్ని సప్లై చేస్తాము. అది రోజుకి ట్వంటీ ఎంఎల్ తీసుకోవడం వలన క్యాన్సర్ పేషెంట్లకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ తగ్గే అవకాశం ఉంది. అలాగని మోతాదుకు మించి తీసుకుంటే వేడి చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఆవు పేడ నుంచి కూడా కొన్ని ఉత్పత్తులను తయారు చేస్తున్నాము. ఆవు పేడని తెచ్చి ఒక రెండు రోజులు ఎండబెట్టి అందులో పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ, మూత్రం ఇలా పంచగవ్యాలని కలిపి దంచి ప్రమిదలు, ధూప్ స్టిక్స్, మస్కిటో స్టిక్స్, అలాగే వినాయకుని ప్రతిమలు, వెంకటేశ్వర స్వామి ప్రతిమలు, గోమాతతో కృష్ణుడు, కళ్ళదృష్టి గణపతి దిష్టి బొమ్మల్ని తయారు చేస్తున్నాము. పేపర్ వెయిట్స్, అలాగే యజ్ఞాలకి హోమాలకి సంబంధించిన సమిదలు, పిడకలని కూడా తయారు చేస్తున్నాము. మేము అన్ని పంచగవ్యాలతోనే తయారు చేస్తామండి. మీరు చూస్తున్నది గణపతి బొమ్మలు. మేము ఇందులో ఆవు పేడలో పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, అలాగే తెల్ల జిల్లేడు చూర్ణం కూడా కలిపి తయారు చేస్తాము. మీకు ఇలా వస్తుంది. మనకి ఇష్టాన్ని బట్టి కలర్స్ వేసుకోవచ్చు. మేము ఎక్కడికైనా సరే ఇలాగా కలర్స్ వేసి ప్యాకింగ్ ఇలా చేసి పార్సిల్ చేస్తాము. ఇవి వినాయక చవితి అనే కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ కూడా వెళ్తూ ఉంటాయి. బర్త్డే పార్టీలు కానీ కిట్టి పార్టీలు కానీ కూడా పట్టుకెళ్ళి గిఫ్ట్ ఐటమ్స్గా కూడా ఉపయోగిస్తున్నారు. ఇవి వినాయకుడి బొమ్మలండి. అలాగే ఈ వినాయకుడిలో కళ్ళదిష్టి గణపతి కూడా ఉన్నదండి. అదేవిధంగా మీరు చూస్తున్నారు ఇది గోమాతతో కృష్ణుడండి. దీన్ని కూడా పంచగవ్యాలతోనే తయారు చేస్తాము. ఇలా పెయింట్లు వేస్తాము. ఇవేమి కెమికల్స్తో కాదండి, ఇవన్నీ వాటర్ కలర్సే. మీకు అవసరం లేకపోతే మార్చేసుకోవచ్చు. ఇదిగోండి, వెనక వైపుని చూస్తే ఇది పేడతోనే ఉంటుంది, ముందుకు చూస్తే ఇలా ఉంటుంది. వీటిని కూడా గిఫ్ట్ ఐటమ్స్ కింద ఉపయోగిస్తున్నారండి. అదేవిధంగా చూస్తే మీరు ఇంకోండి వెంకటేశ్వర స్వామి రూపం ఇక్కడ కనిపిస్తుంది. దీన్ని కూడా పంచగవ్యాలతోనే తయారు చేసామండి. ఈ విధంగా దేవుని ప్రతిమల్ని తయారు చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్గా కూడా వెళ్తాయండి మా దగ్గర. అదేవిధంగా యజ్ఞాలకి హోమాలకి సమిధులండి ఇవి. ఇవి కూడా పంచగవ్యాలతోనే తయారు చేస్తామండి. ఇవి కూడా యజ్ఞాలకి హోమాలకి ఉపయోగిస్తారండి. అలాగే పిడకలండి, చిన్ని పిడకలు. ఇందులోనే పెద్ద పిడకలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ యజ్ఞాలకి హోమాలకి ఉపయోగిస్తారండి. ఇవన్నీ కూడా మేము పంచగవ్యాలతోనే తయారు చేస్తామండి. ఇవన్నీ ప్రధానంగా ఆవు పేడని ఉపయోగించి ఈ ఆవు పేడలు ఇవన్నీ కలిపి తయారు చేస్తామండి. అదేవిధంగా ప్రమిదలండి, చిన్ని ప్రమిదలు కానించి అన్నీ పెద్ద ప్రమిదల వరకు మోడల్స్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా పంచగవ్యాలతోనే తయారు చేస్తామండి. నిత్య దీపానికి కూడా ఉపయోగిస్తున్నారండి. ఇంట్లో ఆవు పిడక కాలడం అనేది మంచిదనే ఉద్దేశంతో ఈ ప్రమిదల్ని ఉపయోగిస్తున్నారండి. అదేవిధంగా కార్తీక మాసంలో అరటి డొప్పలు కాలువల్లో వదిలి చెత్తగా చేయడం వలన ఇవైతే అందులోకి నీటిలోకి కరిగిపోయి పొల్యూషన్ అవ్వకుండా ఉంటుంది. అందుకనేసి ఈ పిడకల్ని ఉపయోగించడం వలన మంచిదని చెప్పి మేము ఈ విధంగా తయారు చేస్తున్నాం. అందరూ కూడా ఆవు పిడకల్ని కొనుక్కుని ఇంట్లో అగ్నిహోత్రం చేస్తున్నారు. అలా చేయనవసరం లేకుండా ఈ ప్రమిదతో నిత్య దీపారాధన చేసుకోవడం వలన మీకు నిత్యం అగ్నిహోత్రం చేసుకున్నట్టు, అలాగే దీపారాధన చేసుకున్నట్టు, అలాగే సాంబ్రాణి ధూపం వేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ ప్రమిదతో అయిన తర్వాత వచ్చే కచ్చిక బూడిద నుంచి మనం దంతమంజనం కింద ఉపయోగించుకుని మన పళ్ళును శుభ్రపరచుకోవచ్చు. అలాగే ఇవి ధూప్ స్టిక్స్ అండి. వీటిని కూడా ఆవు పేడ నుంచి తయారు చేస్తామండి. ఇంకొకటి అలాగే ఇవి మస్కిటో స్టిక్స్ అండి. మనం ఆల్ అవుట్లు అవి పెట్టుకోని అవసరం లేకుండా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆల్ అవుట్లు ఉపయోగించడం వలన అవి మనకి మత్తెక్కి మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. వీటి వల్ల దోమలు అనేవి దూరంగా పారిపోతాయండి. అలాగే ఇంకొకటి ఇవి పేపర్ వెయిట్స్ కింద కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇవి కూడా ఆవు పేడతోనే తయారు చేసామండి. ఇదిగోండి వెనకాతలు ఇలా ఉంటుంది. ఇదిగోండి ఆవు పేడతోనే తయారు చేసాం ఇవి కూడా. అలాగే ఇంకొకటి దిష్టి బొమ్మలండి. ఇవి కూడా ఆవు పేడతోనే తయారు చేసామండి. ఇవన్నీ కూడా పంచగవ్యాలతోనే తయారు చేస్తాము. ఇవి హోల్సేల్ రీటైల్ ధరలకి వస్తాయండి. మీకు ఆర్డర్ మీద ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపిస్తూ ఉంటామండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఆవు యొక్క వ్యర్థాల నుంచి వచ్చి వచ్చినవేనండి, తయారు చేసినవే ఇవన్నీ కూడా. ఇన్ని ఉత్పత్తుల్ని తయారు చేయవచ్చండి ఆవు యొక్క వ్యర్థాల నుంచి. ఇవన్నీ కూడా ఉపయోగకరమైనవేనండి. వీటి వల్ల ఆరోగ్యానికి ఏ హానికరము జరగదు. ఇవి ప్రకృతి వ్యవసాయానికి కూడా ఆవు వ్యర్థాలు ఉపయోగపడుతున్నాయి. అలాగే మన మనకి కూడా ఇలా ఉపయోగపడుతున్నాయి. ఇన్ని విధాలుగా ఇంటి దగ్గర ఉండే మహిళలకి, నిరుద్యోగులకి కూడా ఉపయోగకరంగా ఉండి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటట్టుగా ఉంటున్నాయి. ఇవి మేము హోల్సేల్గా కానీ రిటైల్గా కానీ పంపిస్తామండి. మా దగ్గరికి ఆర్డర్ వచ్చి ఆర్డర్ తీసుకుని వెళ్తారండి. పంపిస్తాము వాళ్ళకి మేము ఎలా కావాలంటే అలాగా. ఫోన్లో కూడా ఆర్డర్ తీసుకుని పంపిస్తామండి, ఫోన్లో కూడా ఆర్డర్ ద్వారాగా. అలాగే ఈ గో ఉత్పత్తుల్ని ఉపయోగించి మీ ఆరోగ్యాలని కాపాడుకోండి. Thank you, ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.